యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా తన నివాసాన్ని గూర్చి ఇశ్రాయేలు జనాంగానికి తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకు దేవుడు ఈ రీతిగా తన నివాసమును గురించి తెలియజేయవలసి వచ్చింది? 57వ అధ్యాయం 15వ వచనంలో దేవుడు ఈ రీతిగా సెలవిచ్చాడు: మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఎలాగు సెలవిచ్చుచూ ఉన్నాడు. దేవుడు తనను గూర్చి మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అని తనను గురించి తెలియజేస్తూ తానేమంటున్నాడంటే, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అని చెప్పాడు. అంటే దేవుడు ఏమై ఉన్నాడో, ఆయన నివాసము ఎక్కడో ఈ వచనాలలో ప్రజలకు తెలియజేస్తున్నాడు. ఆయన ఎంత గొప్పవాడు. మానవులు అస్థిర నివాసులు, స్థిరమైన నివాసం లేదు, స్థిరులు కాదు. అయితే దేవుడు నిరంతరము ఉన్నవాడు, నిత్యుడు. ఆయన నిత్య నివాసి, ఆయన ఆది అంతము లేనివాడు, ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మహాగణుడు అని చెప్తూ నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అని చెప్తున్నాడు. ఎందుకు ఇట్లా చెప్పవలసి వచ్చింది? దేవుడు తన నివాసాన్ని గూర్చి చెప్తూ తరువాత అంటున్నాడు కదా, అయినను. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. నేను మహోన్నతుడును అయినను, మహాగణుడును అయినను, పరిశుద్ధుడును అయినను, నిత్య నివాసియునైనను, నేను పరిశుద్ధ స్థలములలో నివసించువాడును అయినను, నేను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దకును, దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. ఆయన తన రెండు నివాసాలను గురించి ప్రజలకు తెలియజేస్తున్నాడు. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను అయినను, నేను మహాగణుడును పరిశుద్ధుడును అయినను, నా నివాసము ఈ భూలోకంలో ఎవరు వినయము కలిగి ఉంటారు, ఎవరు నలిగిన స్థితి కలిగి ఉంటారు, ఎవరు దీన మనస్సు కలిగి ఉంటారు, ఎవరు తగ్గించుకొని ఉంటారు, వారిని బలపరచటానికి, ఉజ్జీవింపజేయటానికి నేను వారి యొద్ద కూడా నివసించుచున్నాను. నా నివాసం మీకు కావాలి అంటే ఈ లక్షణాలు ఉండాలి. తగ్గింపు ఉండాలి, వినయం ఉండాలి, దీనత్వం ఉండాలి, నలిగిన స్థితి ఉండాలి, విరిగి నలిగిన మనస్సు ఉండాలి. ఇవి ఉంటే నేను అక్కడ నివసిస్తున్నాను, ఆడ నివసిస్తాను అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఉజ్జీవానికి కొన్ని మూలాలున్నాయి. ఉజ్జీవానికి ఉజ్జీవము అని ఇక్కడ చెప్తున్నాడు. ఉజ్జీవింపజేయుటకు మనము కొన్ని పుస్తకాలలో దేవుడు తన సేవకుల ద్వారా పంపిన ఉజ్జీవాలను గురించి చదువుతాం. ఉజ్జీవమునకు పునాదులేమిటి? ఉజ్జీవానికి మూలాలేమిటి? అసలు ఉజ్జీవము అంటే అర్థం ఏమిటి? ఉజ్జీవము అనేది అది భౌతిక సంబంధమైనది గాక అది దేవుని ఆత్మ ద్వారా జరిగే కార్యము. దానినే ఉజ్జీవము అంటారు. ఆత్మ కదలికలు, ఆత్మ సంచారము, ఆత్మ కార్యమును ఉజ్జీవము అంటారు. అది దేవుని మూలముగా వచ్చేది ఉజ్జీవము. ఇక్కడ మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు కృమ్మరింపబడటము ద్వారా జరిగే కార్యమును ఉజ్జీవము అంటారు. దేవుడు ఏది చేసినా తన ఆత్మ ద్వారా చేస్తున్నాడు, తన కుమారుడు ద్వారా చేస్తున్నాడు. ఇది ఉజ్జీవము అనేది భౌతికంగా ఒక అడవిలో అగ్ని పడితే ఆ అగ్ని ఏం చేస్తుంది? వందల ఎకరాలను తగలబెట్టుకుంటూ నలు దిశలకు అగ్ని వ్యాపిస్తుంది, మండుచూ వ్యాపిస్తుంది. అట్లానే దేవుని అగ్ని ఉజ్జీవము అనేది ఒక స్థలములో రగులుకుంటే, ఒక స్థలములో ప్రారంభమైతే అది అనేక ప్రాంతములకు వ్యాపిస్తూ ఉంటది. ఉజ్జీవము అనేది ఒక స్థలము నుండి మరి ఒక స్థలానికి వ్యాపించేదే ఉజ్జీవం. ఇక్కడ ఉజ్జీవము అంటే దేవుని ఆత్మ కార్యము అని మనం చూస్తున్నాము. క్రొత్త నిబంధనలో ఉజ్జీవాన్ని మనం చూస్తే పెంతెకోస్తు నాడు ఒక గొప్ప ఉజ్జీవాన్ని మనం చూస్తాం. 2వ అధ్యాయం అపోస్తుల కార్యముల గ్రంథంలో ఈ ఉజ్జీవము ఆత్మ కృమ్మరింపు ద్వారా వచ్చింది. ఈ ఉజ్జీవము అందరిది ఏక మనసు, అందరిలో తగ్గింపు, అందరిలో ఐక్యత, అందరిలో ప్రార్థన, అందరిలో దేవుని ఆత్మ కొరకైనటువంటి నిరీక్షణతో కనిపెట్టుకొని వారందరూ ఏక మనసుతో ప్రార్థన చేస్తూ ప్రభువు చెప్పిన ఆత్మ కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆత్మ కురమరించబడినప్పుడు అక్కడ ఒక గొప్ప ఉజ్జీవాన్ని మనం చూస్తాం. అంతకు ముందు ఎన్నడూ లేని ఉజ్జీవాన్ని చూస్తాం. ఆ ఉజ్జీవము ఆత్మ కృమ్మరించబడినప్పుడు వారు దేవుని గొప్ప కార్యములు వివరించటం, ప్రవచించటము, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే వేల మంది కూడుకున్నారు. గతంలో వారి ప్రార్థనలకు వేల మంది కూడుకోలేదు, 120 మంది ఉన్నారు. అయితే ఆత్మ కృమ్మరించబడినప్పుడు వేల మంది కూడుకున్నారు. అదే ఉజ్జీవం. ప్రజలు దేవుని వైపుకు తిరుగుట ఉద్యమం, ప్రజలు రావటం ఉద్యమం, ప్రజలను దేవుడు ఆకర్షించటం ఉద్యమము. అయితే పేతురు ఆ సమయంలో నిలవబడి దేవుని వాక్యాన్ని బోధించాడు, యేసును గూర్చి బోధించాడు, ఆత్మను గూర్చి బోధించాడు, ఆయన మరణ పునరుత్థానములను బోధించాడు, దేవుని కృప కనికరము కటాక్షములను, దేవుని సంకల్పమును బోధించాడు. ఆయన వాక్యము అంగీకరించిన వారు 3000 మంది చేర్చబడ్డారు. ఉజ్జీవములో జరిగేది ఏమిటంటే పశ్చాత్తాపం ఉంటది, మారు మనసు వస్తుంది, రక్షణ కార్యం జరిగిద్ది, సంఘం విస్తరించబడుతుంది. ఉజ్జీవము అనేది ఆత్మ ద్వారా జరిగే కార్యం, వాక్యము ద్వారా జరిగే కార్యం. వాక్యము ఆత్మ ద్వారా బోధించినప్పుడు, వాక్యము మా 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 బోధ, మా సువార్త మాటలతో కాకంటాడు థెస్సలొనీకయులతో. అంటే తుపాకీ గుండును చేత్తో వేస్తే మనం శత్రువుని గెలవలేం, గాని తుపాకీలో పెట్టి షూట్ చేసినప్పుడే అది శత్రువు గుండెల్లో నుంచి దూసుకొని వెళ్తుంది. ఆ తుపాకీలో ఉండే మ్యాగ్నెట్, అయస్కాంతం పవర్ ద్వారా అది అత్యంత వేగంగా వెళ్ళిపోతుంది. కాబట్టి తుపాకీ గుండును తుపాకీలో నుండే షూట్ చేయాలి, అది చేత్తో కాదు. అంటే దేవుని వాక్యము ఏదో మానసిక జ్ఞానంతో చెప్పేది కాదు, అది ఆత్మ ద్వారా బోధించబడేది. పేతురు ఆత్మ ద్వారా వాక్యమును బోధించినప్పుడు వాక్యము ఉద్యమాన్ని తీసుకొచ్చింది. వాక్యము ప్రజలను దేవుని వైపు త్రిప్పింది. వారందరూ సంఘంలో చేర్చబడటం, వాళ్ళందరూ వాక్యానికి లోబడటం, బాప్తీసాలు పొందటం, సహవాసము, బోధ, రొట్టె విరచటం, ఎడతెగక ప్రార్థన చేయటం, ఇదే ఉద్యమం. ఇది కేవలము ఆత్మ ద్వారా, ఆయన వాక్యము ద్వారా జరిగింది. ఈ ఉద్యమంలో మహత్కార్యాలు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి. దేవుడు అపోస్తుల ద్వారా ఈ గొప్ప కార్యాలు జరిగిస్తున్నాడు. ఉజ్జీవపు అలలు ఇవి. ఈ ఉజ్జీవంలో జరిగే కార్యాలు చాలా ఉంటాయి. ఇప్పుడు 4వ అధ్యాయంలో వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి, పురుషుల సంఖ్య విస్తరించింది, 5,000 మంది అన్నారు. అక్కడ ఏం జరిగిందంటే వాక్యం విన్నారు. ఈ ఉద్యమంలో 3వ అధ్యాయంలో కుంటివాడు స్వస్థపరచబడటం, ప్రజలు గుంపులు గుంపులు సమకూర్చబడటం, వాళ్ళకి పేతురు వాక్యమును బోధించటం, వాక్యం విన్నవారు యేసును విశ్వసించటం. ఇక్కడ ఉద్యమంలో దైవిక స్వస్థతలు జరుగుతున్నాయి, ఉద్యమంలో వాక్యం ప్రకటించబడుతుంది. ఈ స్వస్థతలు చూస్తున్నారు, వస్తున్నారు, వాక్యం వింటున్నారు, విశ్వసిస్తున్నారు. అంటే ఉజ్జీవంలో జరిగే కార్యాలు దైవిక స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యములు, సూచక క్రియలు, వాటిని వాక్యం స్థిరపరచటం, వారు చెప్పింది సూచక క్రియల ద్వారా నెరవేరటం. ఈ రెండు ఆత్మ కార్యాలు, వాక్యం కలిసి పనిచేస్తా ఉండి. ఇంకా 4వ అధ్యాయంలో ఆ దినాల్లో ఆటంకాలు వచ్చినప్పుడు వారందరూ ప్రార్థన చేశారు, సంఘం ప్రార్థన చేశారు. అయ్యా, ఆటంకాలు వచ్చినాయి, మీ సేవకులు ధైర్యంగా బోధించాలి, మీరు రోగులను స్వస్థపరచడానికి మీ హస్తాలు చాచి ఉంటే ఈ పొంతి పిలాతు వీరందరూ ఆటంకపరుస్తున్నారయ్యా అని ఆది సంఘం ప్రార్థన చేసినప్పుడు మరలా ఆ ఉజ్జీవపు అలలు ఎగసి పడ్డాయి. వారు ప్రార్థన చేస్తే ఆ చోటు కంపించింది, అందరూ ఆత్మతో నింపబడ్డారు. ప్రార్థన ద్వారా మరలా మరలా ఆత్మతో నింపబడటం. అప్పుడు వారు ఏం చేశారు, అలాంటి ఆటంకాలు వచ్చిన, వాక్యం మాట్లాడకూడదు, ప్రకటించకూడదని ఆటంకాలు వచ్చిన వారు ధైర్యముగా వాక్యం బోధించారు. ధైర్యంగా అలాంటి క్లిష్ట పరిస్థితులలో వాక్యం బోధించడానికి ఆత్మతో నింపబడ్డారు. ఆత్మతో నింపబడటానికి ప్రార్థన గుంపు, ప్రేయర్ అక్కడ ఉన్నది. అంటే ప్రార్థన ఉద్యమాన్ని తెస్తుంది. ప్రార్థన ఆత్మ క్రొమరింపుకి, భూకంపానికి, అందరూ ఆత్మతో నింపబడి ధైర్యంగా బోధించడానికి మూలాలు ఏమిటంటే ఉద్యమం.
ఇది ప్రార్థన ద్వారా, ఇది ఆత్మ ద్వారా, ఇది వాక్యం ద్వారా, ఇవన్నీ కూడా ఈ ఉద్యమ కార్యాలు. అక్కడ మనం చూస్తే ఈ ఉద్యమంలో అనేక మంది తమ చరాస్తులు స్థిరాస్తులు ఆ తీసుకొచ్చి అపోస్తుల పాదముల దగ్గర పెట్టారు. ఇదే ఉద్యమం. ఉద్యమంలో జరిగే కార్యాలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నానా కార్యాలు జరుగుతాయి. కొంగలగుంటలో దేవుడు కార్యాలు చేసేటప్పుడు ఒక స్త్రీ విలపించింది, ఏడ్చింది, పశ్చాత్తాపడింది, కన్నీళ్లు గార్చింది, పాపాలు ఒప్పుకొన్నది. ఆమె అక్రమ సంబంధం ద్వారా సంపాదించిన ఆ చీరలను కూడా తగలబెట్టి ఆ బూడిద ఎరువు కుప్పలో కూడా వేయలే. ఎందుకంటే ఆ ఎరువు ఆ పొలాలకు వేస్తే శాపం వస్తుందని మురికి కాలువలో వేసింది. చీరల యొక్క తగలబడిన బూడిదను తీసుకెళ్లి ఉద్యమం వచ్చినప్పుడు ఈ ఉద్యమంలో దేవుని కార్యాలు నానా విధములుగా ఉంటాయి. ఈ ఉద్యమంలో అననీయ సప్పీరాలు అబద్ధాలాడి కూడా దేవుని చేత మొత్తబడి సంఘానికి, యెరూషలేములో ప్రజలకు భయం వచ్చేసింది. అంటే ఉద్యమంలో జరిగే కార్యాలు చాలా ఉంటాయి. చెరసాలలో బంధించబడిన పేతురు దేవుని దూత చేత విడిపించబడ్డాడు. ఆ దూత పేతురును విడిపించి ఏమంటాడు? ఇదిగో ఈ జీవమును గూర్చిన వార్తను ప్రజలకు తెలియజేయి, పో వాక్యం చెప్పు. దేవుని దూతలు పనిచేస్తారు. ఎన్ని కార్యాలు చెప్పడానికి లేదు. పేతురు చెరసాలలో నుంచి విడిపించబడి యెరూషలేములో మానక ప్రతి దినము దేవాలయములో ఇంటింట వాక్యం బోధించాడు. ఈ ఉద్యమంలో వాక్యోపదేశం, వాక్యం ద్వారా ఉద్యమం, ఆత్మ ద్వారా ఉద్యమం, ప్రార్థన ద్వారా ఉద్యమం, కార్యాలు. ఇది యెరూషలేములో ఉద్యమాన్ని గురించి మాటలు చూస్తాం. యెరూషలేములో ఉద్యమం, పెంతెకోస్తు నాట నుండి ఈ ఉద్యమం. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ఆత్మ కృమ్మరింపు, ఈ వాక్యం ప్రకటించటం, దైవిక స్వస్థతలు, ఈ ప్రార్థన, ఇవన్నీ ఈ ఉద్యమాన్ని తీసుకొచ్చి ఉద్యమంలో కొనసాగేటట్లు నడిపించినాయి. అయితే ఈ యెరూషలేములో ఉన్న ఉద్యమము సమరయలోకి వెళ్ళిపోయింది. యెరూషలేములో ఉద్యమం ఉన్నప్పుడు ఈ సౌలు ద్వారా కొన్ని శ్రమలు వచ్చి అనేకులు చెదిరిపోయారు. చెదిరిపోవటం అంటే పారిపోవటం కాదు. ఒక గాలి వీచినప్పుడు అగ్ని కణుగులు ఆ గాలిలో నుంచి గాలికి కొట్టుకుని పోయి ఇంకొక చోట మండుతూ ఉంటాయి, ఇంకొక చోట మండుతా ఉంటది. అట్లానే యెరూషలేములో ఉన్న ఉద్యమము ఆ సమరయలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే చెదిరిపోయిన వారిలో పిలుపు సమరయ వరకు వెళ్ళి అక్కడ వాక్యం బోధించారు. ఆ వాక్యం ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడ ఉద్యమం వస్తుంది. వాక్యం ప్రకటించబడిన తర్వాత పశ్చాత్తాపం వస్తుంది, రక్షణ వస్తుంది, దయ్యాలు కేకలు వేస్తున్నాయి, రోగులు స్వస్థత పొందుతున్నారు, పక్షవాత రోగులు బాగుపడుతున్నారు. సమరయలో ఉద్యమం చెదిరిపోయిన వారి ద్వారా. అంతేకాకుండా అపోస్తల కార్యం 8వ అధ్యాయంలో చెదిరిపోయిన వారు అంతియొకయ వరకు వెళ్ళారు. అక్కడ కుప్రీయులు, కురేనీయులు, అంతియొకయ వరకు వెళ్లి అక్కడ సాక్షులుగా ఉంటే అంతియొకయలో ఉద్యమం వచ్చింది. అంతియొకయలో అన్యులు దేవుని వైపు తిరిగారు. ఇది యెరూషలేములో ఉన్న అపోస్తులు తెలిసి బర్నబాను పంపిస్తే బర్నబా అంతియొకయకి వెళ్లి వారిని స్థిర హృదయంతో ప్రభు నత్తుకోవాలని హెచ్చరించి ఆయన దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి తార్సుకు వెళ్లి అక్కడున్న సౌలును వెతికి అంతియొకయకి తెచ్చాడు. వాళ్ళిద్దరు కలిసి అక్కడ కొంతకాలం సేవ చేసినట్లుగా 11వ అధ్యాయం తెలియజేస్తుంది. అక్కడ ఉద్యమంలో అనేకులు క్రైస్తవులు అనబడ్డారు. ఇప్పుడు యెరూషలేములో ఉద్యమం, సమరయలో ఉద్యమం, అంతియొకయలో ఉద్యమాన్ని మనం చూస్తున్నాం. యెరూషలేములో ఉద్యమంలో పేతురు నడుస్తూ ఉండగా అతని నీడ పడిన వారికి కూడా స్వస్థతలు వచ్చినాయి. చనిపోయిన వారు బ్రతికారు. పేతురు ద్వారా, యోహాను ద్వారా కుంటివాడు స్వస్థత. అంటే ఇటు వాక్యము, ఇటు ప్రార్థన, ఇటు సహవాసము, ఇదంతా కూడా యెరూషలేములో ఉద్యమం, సమరయలో ఉద్యమము, అంతియొకయలో ఉద్యమము. పౌలు గారు 19వ అధ్యాయంలో ఎఫెసీలో సేవ చేస్తూ ఉండగా ఏం జరిగింది? ఎఫెసీలో ఆయన చేతి గొడ్లు, నడికట్లు ఎవరి మీద, రోగుల మీద వేస్తే రోగులకు స్వస్థత, దయ్యాలు కేకలు వేసి పారిపోయినాయి. ఆ ఉద్యమం ఎఫెసీలో వచ్చినప్పుడు అనేకులు మారుమనసు పొందారు. వాళ్ళు చుట్టుప్రక్కలకు వెళ్లి సాక్ష్యం చెప్పి అక్కడ సంఘాలు కట్టారు. ఈ ఉద్యమం వచ్చినప్పుడు అనేక దిక్కులకు అది వ్యాపిస్తుంది, మనుషులను రక్షిస్తుంది, సాక్షులుగా చేస్తుంది. ఎఫెసీలో జరిగిన ఉద్యమంలో మాంత్రిక విద్యను అభ్యసించేవారు తమ పుస్తకములను తీసుకొచ్చి తగలబెట్టేశారు. అంతేకాదు, వారు తమ చేష్టలను ఒప్పుకున్నారు. ఉద్యమము పశ్చాత్తాపం కలుగు చేస్తుంది, మారు మనసులోకి నడిపిస్తుంది, పరిశుద్ధ పరుస్తుంది, రక్షణలోకి నడిపిస్తుంది, గొప్ప కార్యాలు జరుగుతాయి, సమర్పణ ఉంటది, ఆసక్తి ఉంటది, ప్రేమ పొంగి పారుతుంది. ఇది ఉద్యమములో గొప్ప గొప్ప కార్యాలు జరుగుతాయి. ఈ ఉద్యమం అనేది, అభిషేకం అనేది ఒక వ్యక్తిలో నుండి ఒక వ్యక్తిలోనికి ప్రవహించేదిగా ఉంటది. ఉద్యమం వచ్చిన కాడ ప్రజలు అలర్ట్ గా ఉంటారు, ఆసక్తిగా ఉంటారు, ప్రార్థన చేస్తారు, సమర్పణ ఉంటది అక్కడ, ప్రార్థన ఉంటది అక్కడ, విరిగి నలిగిన హృదయం ఉంటది, దీనత్వం ఉంటది, ఈ అవిధేయత వచ్చిన ఒకరినొకరు క్షమాపణ చెప్పుకుంటారు. ఇవన్నీ ఉద్యమంలో జరిగే కార్యాలు. ప్రభు ఏమంటాడు అంటే, ఎవరు విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటారు, ఎవరు దీన మనసు కలిగి ఉంటారు, వారిని నేను ఉజ్జీవింపజేస్తాను. ఎక్కడ నలిగిన స్థితి ఉంటుంది, ఎక్కడ తగ్గింపు ఉంటుందో అక్కడ నేను ఉజ్జీవింపజేస్తానని ప్రభు అక్కడ వాగ్దానం చేస్తున్నాడు. ఆయన అక్కడ నేను నివసిస్తానంటున్నాడు. ఎందుకు నివసిస్తాను అంటే వారిని ఉజ్జీవింపజేయటానికి. కనుక ఉద్యమానికి కొన్ని ఆటంకాలు ఏమిటి? అనైక్యతలు, సణుగుడు, సంకుచితమైన మనసు, అభ్యంతరాలు, గర్వము, తగ్గించుకోలేకపోవటము, ప్రార్థనాహీనత, వాక్యానికి అవిధేయత, ఆత్మను దుఃఖపరిచే కార్యాలు చేయటం, ఈ సంఘంలోనికి లోకం ప్రవేశించటం, దేవుని మీద తిరుగుబాటు చేయటం, స్వార్థము, ధనాపేక్ష, ఇవన్నీ దేవుని బిడ్డలలోనికి సంఘంలోనికి వచ్చినప్పుడు కంటిలో నలకబడితే మసకగా కనపడుతుంది. కాలులో ముళ్ళు గుచ్చుకుంటే అతడు పరుగు పందాలలో గెలిచేవాడైనా పరుగులెత్తలేడు. ఈ ముళ్ళు అతను ఆటంకపరిచిద్ది. ఈ కళ్ళల్లో పడిన నలక అతనికి తేటగా చూడనివ్వకుండా చేస్తుంది. అట్లానే లోకము గనక క్రైస్తవ్యంలోకి దేవుని బిడ్డల్లోకి వచ్చినప్పుడు ఉద్యమం ఆగిపోతుంది. మొండితనం, మూర్ఖత, తిరుగుబాటు, అనైక్యత ఇవన్నీ కూడా ఉద్యమానికి ఆటంకాలు కలుగు చేయటానికి చూస్తాం. కాబట్టి దేవుని బిడ్డలు వీటిని అధిగమించి సమాధానము, ప్రేమ, ఐక్యత ఉన్నప్పుడు, తగ్గింపు ఉన్నప్పుడు, మనుషులతో సమాధానం ఉన్నప్పుడు, దేవునితో సమాధానం ఉన్నప్పుడు, దీనత్వం ఉన్నప్పుడు, తగ్గింపు ఉన్నప్పుడు, ఐక్యత ఉన్నప్పుడు ఈ ఉద్యమం వస్తుంది. అనుకు ప్రభు అంటాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడనైనప్పటికీ కూడాను ఎక్కడ దీన మనసు ఉంటుందో, ఎక్కడ విరిగిన, ఎక్కడ తగ్గింపు ఉంటుందో అక్కడ నివసిస్తాను, ఎందుకంటే వాళ్ళను ఉజ్జీవింపజేయటానికి అని చెప్తాడు. ఇప్పుడు ఆదాము అవ్వలు ఏదేనులో ఎంత ఉద్యమమో చెప్పటానికి వీళ్ళు సకలం లోబడతని, అక్కడ అవిధేయత వచ్చినప్పుడు, తిరుగుబాటు వచ్చినప్పుడు దేవునితో ఉన్న సంబంధమే కట్ అయిపోయింది. అంతే, చాలా నష్టం జరిగింది. ఉద్యమం అనేది దేవునితో మనకి కనెక్ట్ చేస్తుంది అంతే. ఈ ఉద్యమం అనేది అద్భుతమైనటువంటిది. దేశాలలో ఉద్యమం, పట్టణాలలో ఉద్యమం, వ్యక్తులలో ఉద్యమం, కుటుంబాలలో ఉద్యమాన్ని మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈ ఉద్యమంలో ఆత్మల రక్షణ కార్యం జరిగింది, సంఘ స్థాపనలు జరుగుతాయి, దైవిక స్వస్థతలు జరుగుతాయి. ఉద్యమం వచ్చినప్పుడు అక్కడ దేవుని చిత్తాలు నెరవేర్చబడతా ఉంటాయి. ఉద్యమం వచ్చినప్పుడు అక్కడ దేవుడు మహిమపరచబడతా ఉంటాడు. ఉద్యమం వచ్చినప్పుడు ఒక గొప్ప ఆశీర్వాదం ఇక అంతే, ఆత్మల పంట ఆ ఉద్యమం. కనుక వాక్యము ప్రబలమై అని చదువుతాం. వాక్యము ప్రబలమైనప్పుడు ఉద్యమం వస్తుంది. వాక్యము ప్రబలం అవటం, వాక్యం బోధించబడినప్పుడు ఉద్యమం వస్తుంది, వాక్యం ప్రకటించబడినప్పుడు ఉద్యమం వస్తుంది, ప్రార్థన చేసినప్పుడు ఉద్యమం వస్తుంది. దేవుని యొక్క ఆత్మ కార్యాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఈ దినాలలో, కడవరి దినాలలో మన స్థానిక సంఘాలలో, సార్వత్రిక సంఘంలో, లోకమంతటా ఈ ఉద్యమం రావాలి. దేవుడు పని చేయాలి, దేవుని కార్యాలు జరగాలి. మన వంతు మనం తగ్గించుకుందాం. ఎస్తేరు తగ్గించుకున్నది, ఆమె రాణి అయ్యుండి కూడా నినివే పట్టణస్తులు గోని పట్టలు కట్టుకున్నాడు, రాజు కూడా గోని పట్ట కట్టుకున్నాడు, యాజకులు గోని పట్టలు కట్టుకోవాలని చెప్పాడు. ఈ తగ్గింపు, ఈ గోని పట్టలు కట్టుకొని స్వార్థాన్ని, ఈ గర్వాన్ని అణిచివేసి ఆయన పాదాల దగ్గర ఎవరైతే పడతారో ఇక అంతే. సౌలు తనను రాజుగా ఉన్నప్పుడు తనను తిరస్కరించి మాట్లాడితే చెవిటి వాడైనట్లు ఊరుకున్నాడు. చెవిటివాడు రాజు, ఇశ్రాయేలీయులకు రాజు. తర్వాత అతడిలోకి ఎంత స్వార్థం వచ్చేసిందో, ఎంతమందిని చంపించాడు, ఎంత గర్వం, నేను పాపం చేశాను గాని నా జనులు ఎదుట నన్ను ఘనపరచమని అడుగుతాడు సమూయేలుని. ఆ మొదట ఆయనలో ఉన్న దీనత్వం అదంతా పోగొట్టుకున్నాడు. చివరికి ఏమైపోయాడు? దావీదును వెతుకుతూ రాజ్య పరిపాలన ప్రక్కన పెట్టి, దావీదు మీద పగబెట్టి, దావీదును వెతుకుతూ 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 ఫిలిష్తీయుల చేతిలో హతమైపోయాడు. అభిషేకాలు పొందిన సౌలు ఆత్మాభిషేకం పొందాడు, తైలాభిషేకం పొందాడు, పట్టాభిషేకం పొందాడు, ప్రవక్తలతో ప్రవచించాడు, దీనుడుగా ఉన్నాడు. కానీ అతడు అది పోగొట్టుకొని ఎంత నష్టం తీసుకొచ్చాడు.
కనుక దుష్టుడు అపవాది ఈ దినాల్లో సంఘంలో పౌలు గారు అదే ఏడ్చేది, ఓ నేను మీ విషయమై ఏడుస్తున్నాను, మరలా ప్రసవ వేదన గలతీల విషయమై, కొరింథీల విషయమై ఎవరికి పౌలు గారు పత్రికలు రాసినా వాళ్ళను దిద్దవలసి వచ్చింది. అది వాళ్ళని ఎందుకు దిద్దవలసి వచ్చిందంటే వారిలోకి వచ్చినటువంటి కొన్ని తప్పు సిద్ధాంతాలు, కొన్ని బలహీనతలు, అనైక్యతలు, వీటన్నిటిని గురించి మాట్లాడి ఎట్లా ఉండకూడదు అని చెప్పి పౌలు గారు ఆయనైతే తాను బ్రతికినంతకాలం ప్రభువు కొరకు మండుతూనే బ్రతికాడు. ఆయన అనేకులను ఉజ్జీవింపజేశాడు. ఎందుకంటే ఆయనతో ప్రభు ఉన్నాడు, ఆయన యొద్ద ప్రభు నివసించాడు, ఆయనలో ప్రభు ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా అగ్ని, ఎక్కడికి వెళ్ళినా స్వస్థతలు, ఎక్కడికి వెళ్ళినా రక్షణ, ఎక్కడికి వెళ్ళినా సంఘ స్థాపనలు. కనుక ఈ దినాలలో, ఈ కడవరి దినాలలో ఒక ప్రక్క దేవుని సేవకుల మధ్య అనైక్యతలు, ఒకరినొకరు ప్రేమించలేకపోవటం, సిద్ధాంత భేదాలు, విమర్శించుకోవటం, ఆ యూట్యూబ్ లో చూస్తే భయంకరమైన విమర్శలు, భయంకరమైన గొడవలు, ఒకరంటే ఒకరికి పడని పరిస్థితి. ఈ రీతిగా ఉంటే దేవుడు ఎక్కడ పనిచేస్తాడు? ఒకరితో ఒకరు ఐక్యత లేదు. చిన్న చిన్న వాటిని కూడా పట్టించుకొని ఒకరిని ఒకరు విమర్శించుకుంటూ, దూషించుకుంటూ ఎవరికి వారు ఒంటరి భక్తి చేస్తున్నారు. కానీ ఉద్యమము ప్రజలను ఐక్యపరుస్తుంది, ఉద్యమము ప్రజల మధ్య ఏకత్వం కలుగు చేస్తుంది, ఉద్యమము ప్రజల మధ్య దిద్దుబాటు, పశ్చాత్తాపం కలుగు చేస్తుంది. కనుక ప్రభువు తన నివాసాన్ని గురించి చెప్తూ, నేను అక్కడ నివసించేవాడినైనా నేను తగ్గించుకునే వారితో నివసిస్తాను. ఎందుకంటే నా గురేమిటంటే వారిని నేను ఉజ్జీవింపజేస్తాను. అంటే ప్రభువు మనం ఉజ్జీవంగా ఉండాలి, మనం ఆసక్తిగా ఉండాలి. ఉజ్జీవం అంటే అక్కడ ఆసక్తి ఉంటది, సమర్పణ ఉంటది, ప్రార్థన ఉంటది, స్తుతి ఉంటది, అక్కడ మండుతూ ఉంటాం దేవుని కొరకు. అట్లానే ఉండాలి అనేది దేవుని యొక్క కోరిక. కాబట్టి ఈ తగ్గింపు, వినయము ఇదంతా ఉంటే నేను వాళ్ళని ఉజ్జీవింపజేస్తాను, వాళ్ళ యొద్ద నివసిస్తానని యెషయా గ్రంథంలో వాగ్దానం చేశాడు. కనుక ఈ దినాల్లో మనం అందరము, ఇంకా సార్వత్రిక సంఘము ఇట్లా ఈ ఉద్యమాన్ని మనం ప్రభు దగ్గర నుంచి పొందుకొని అనేకులను ఉజ్జీవింపజేస్తూ మనం ప్రభువును మహిమపరచాలి అని ఆ ప్రభువు పేరట ఈ మాటలు చెప్పి ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించును గాక.